నమస్తే, welcome to our channel. నేను కుప్ప పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఏంటక్క బోర్డు పెట్టారు?
ఇవాళ ఒకటి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను పద్మిని. అది బోర్డు మీద అయితేనే ఎవరెవరికి ఉండే ఏంజెల్ నెంబర్.
ఏంటి, దేని గురించి?
ఇప్పుడు నీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ఏంజల్ నీకు ఉంటుందన్నమాట.
ఓ ఓకే,
అలాగే నా డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించిన ఏంజల్ నాకు ఉంటుంది. ఇట్లా అందుకనే స్వామి ముప్పై మూడు కోట్ల దేవతల్ని పెట్టాడేమో. ఇంతమందిని ఆయన మననే కాదు జీవరాశులను అన్నింటినీ చూడాలి కాబట్టి అంతమంది దేవతలు ఉన్నారు. ప్రతి ఒక్క డేట్ ఆఫ్ బర్త్కి ఒక దేవత మనని పరిపాలిస్తూ ఉంటారనమాట. ఆ నెంబర్ ఏంటి అనేది అన్నీ చెప్తాను.
అలా నైన్ చెప్తారా ఇవాళ? ఓ సూపర్,
అంటే మన డేట్ ఆఫ్ బర్త్తో మన ఏంజల్ నెంబర్ని మనం ఎలా కనుక్కోవాలో చెప్తాను నేను.
చెప్పండి.
Personal angel number
Personalized angel numbers అయితే <laughs> కస్టమైజ్డ్ మీ ఏంజెల్ నెంబర్ ఏంటో మీకు తెలుసా?
అదే your angel number.
రైట్, ఏంటక్క ఎలా తెలుసుకోవాలి అక్క? Your angel number, right, ఎట్లా మనం ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు?
ఇప్పుడు ఒకళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. ఓకే, మన అజయ్ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుందాం. అజయ్ చెప్పు నీ డేట్ ఆఫ్ బర్త్.
మా కెమెరామెన్ చెప్పు.
Second May.
Second అంటే మనం కంపల్సరీ జీరో రాసుకోవాలి. సెకండ్
సెకండ్
మనం జీరోలు రాయడంలో ఫస్ట్ కదా, రాసేద్దాం
కనిపెట్టిందే మనం కదా. <laughs> మనం అంటే భారతీయులని ఎగేసుకుని వచ్చేయకండి.
అది.
<laughs>
<laughs> టూ ఫైవ్ ఎప్పుడయ్యా?
One triple nine.
అబ్బో నువ్వే ఒక ఏంజిల్లా ఉన్నావే.
<laughs> Okay, two five
One triple nine. So ఇప్పుడు ఇప్పుడు మన ఏంజెల్ నెంబర్ ఏంటి అనేది మనం తెలుసుకోవాలి. ఏం చేయాలంటే ఫస్ట్ ఇయర్ నెంబర్ రాసుకోవాలి.
nineteen ninety nine.
తర్వాత బర్త్ డేట్ రాసుకోవాలి, జీరో టూ. తర్వాత మంత్ నెంబర్ రాసుకోవాలి, జీరో ఫైవ్. ఇది అజయ్ యొక్క personal angel number.
Wow, <laughs> నువ్వు ఇంకా ఏదైనా యాడ్ చేస్తారేమో అనుకుంటున్నా.
<laughs> Angel numbers ఏంటి ఇప్పుడు five two zero seven four one ఉంది కదా, అదొక ఏంజెల్ నెంబర్.
ఓ wonderful.
అట్లానే మీకు one one seven six universe number అని చెప్పాను. అలానే one nine seven five one ఆ నెంబర్ పర్టికులర్గా రాస్తే మీకు ఆరోగ్యం చేకూరుతుంది, అనారోగ్యం ఉంటాయని చెప్పాను. అలాంటి నెంబర్స్ అన్నమాట. అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఒక ఏంజెల్ నెంబర్ అనేది ఉంటుంది. పర్టికులర్గా ఆ వైబ్రేషన్ మనని హెల్ప్ చేస్తుంది అనమాట రీచ్ అవ్వడానికి. సో ఇప్పుడు ఈ నెంబర్ కనుక లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకోవాలి అజయ్. లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకుంటే ఎలాంటి పనులైనా కూడా అయిపోతూ ఉంటాయి. మీకు దీనికి ఆర్థికంగా ఇబ్బందులు ఉంటే రాసుకోవాలా, లేకపోతే ఉద్యోగంలో ఉన్నతి రావాలి అంటే రాసుకోవాలి, ఆహ్, అలాగే ఎటువంటి ఆటంకాలు లేకుండా ఏ పనన్నా అవ్వాలి అంటే రాసుకోవాలి. ఇది పర్సనలైజ్డ్ ఏంజెల్ నెంబర్‌గా మనం గుర్తించాలన్నమాట.
Beautiful, beautiful. అయితే ఇట్లాంటి ఏంజల్ నంబర్స్ చెప్పటం కానీ, లేకపోతే ఇట్లాంటి రెమెడీస్ చెప్తుంటే పెద్ద పెద్ద ప్రముఖులు ఎవరు ఇట్లాంటి రెమెడీస్ ని ఫాలో చేయలేదు, వాళ్ళు చాలా పైకి వచ్చారు అని చెప్పి ఉచిత సలహాలు ఇచ్చే వాళ్ళకి మీ సమాధానం అక్క?
హ్మ్. అసలు న్యూమరాలజీ గురించి చెప్పాలి అనంటే మీరు రెమెడీస్ అని కావచ్చు.
not only numerology, remedies అనుకోవచ్చు. ఇప్పుడు ముఖేష్ అంబానీతో పోల్చుకోవటం, అనిల్ అంబానీతో
ఆయన ఏం రెమెడీస్ చేస్తారో మీకేం తెలుసు?
ఫోన్ చేసి చెప్తారా ఏంటి?
నాకేం తెలుసు? అవన్నీ మనకు తెలీదు వాళ్ళేం చేస్తారని.
అసలు ఏ దైవారాధన చేస్తారో మనకు తెలియదు కదా.
అయితే మనకు తెలీదు. ఇంకోటి నేను చెప్పేది ఏంటి అనంటే, ఏ రెమెడీ అన్నా మీరు చేయండి, చేయకపోండి, భగవంతుడి దగ్గర మంచితనం అనేది పెంపొందించుకోవాలి. అప్పుడు నెక్స్ట్ జన్మలకైనా మోక్షం మాట పక్కకు పెట్టు, నెక్స్ట్ జన్మలకైనా మంచి జీవితం అనేది వస్తుంది మనకి అని చెప్పేది అదొక తార్కాణం అన్నమాట. మీకు ఏదైనా నచ్చకపోతే, నచ్చలేదు అనేది పక్కకు జరిగిపోవాలి. అంతేగాని దాన్ని పట్టుకొని వేలాడుతూ అది చెప్పడం కరెక్ట్ కాదు. ఇప్పుడు ఆహ్, అందరూ ఒకలాగా ఉండరు కదా! ఇప్పుడు మహాత్మా గాంధీ ఉన్నారు. ఆయన తర్వాత పిల్లలు ఎవరున్నారమ్మా? అంత లీడ్ చేసిన వాళ్ళు ఎవరున్నారు?
రైట్,
ఇంత ఎలాంటి లీడర్ ఆయన అసలు? మరి ఎవరైనా దాన్ని హ్మ్, కాదు దాన్ని లెగసీ తీసుకోగలిగారా? లేదు.
కరెక్ట్.
అట్లా భగవంతుడు ఎవరికో ఒకళ్ళకి ఇస్తాడు. చెప్పమనో, చెయ్యమనో ఏదో ఒకటి ఇస్తాడు. నాలాంటి వాళ్ళకి ఇలా నంబర్స్ మీరు చెప్పండి, ఏంజెల్ నంబర్స్ చెప్పండి అనే స్ఫురణ నాకు కల్పించాడు.
డెఫినెట్లీ ఈ సబ్జెక్ట్ ని మీరు నేర్చుకున్నారు, రెమెడీస్ చెప్పేవి ఓపెన్ గానే చెప్తున్నారు, ఛానల్లో ఓపెన్ గా చెప్తున్నాం.
హ్మ్. అవును.
అయితే మీ దగ్గర కన్సల్టేషన్, ఇప్పుడు మీ నంబర్ డిస్ప్లే అవుతుంది, దానికి కన్సల్టేషన్ దేనికి తీసుకుంటారు? నేమ్ కరెక్షన్ కి, signature correction కి.
Signature correction.
According to numerology ఆ సబ్జెక్ట్ ని నేర్చుకున్నారు కాబట్టి దానికి ఎంతో కొంత గౌరవంగా ఖచ్చితంగా పే చేయాలి కాబట్టి దానికి సంబంధించి తీసుకుంటున్నారు తప్ప రెమెడీస్ చెప్పడానికి మళ్ళీ ఏమైనా తీసుకుంటారా?
హ్మ్. రెమెడీస్ నే ఏంటి?
అలా తీసుకునేటట్టయితే వీడియోలు ఓపెన్ గా వీడియోలు యూట్యూబ్ లో ఎందుకు చెప్తారు?
<chuckles>
ఓకే, సగం చెప్పేసి మిగతా సగం తెలుసుకోవాలి అంటే ఫోన్ చేయండి అని అంటాం కదా కదా.
అవును. అంతేగా మరి. <laughs>
అలా కాకుండా రెమెడీస్ ని ఓపెన్ గా చెప్తున్నారు ఎవరైతే రీచ్ కాలేరు.
ఇప్పుడు ఈ పర్సనల్ రెమెడీ కదా! ఇది నేను ఎవరికీ గూడా ఇప్పటి వరకు చెప్పలేదు.
ఇప్పటి వరకు ఎప్పుడు చెప్పలేదు.
ఆ! నాకు పెయిడ్ క్లయింట్స్‌కి గూడా నేను ఏం చెప్పలేదు. వాళ్ళకి మామూలుగా వాళ్ళకుండే బాధలకి నేను చెప్పేసా. ఇది ఇప్పుడు మీరు ఇది మీ ఏంజెల్ నంబర్‌ని మీరే తెలుసుకోండి అని ఎందుకు చెప్తాను చెప్పు? అవునా కాదా? ఆ!
ఓపెన్ గా ఎలా చెప్తారు? చెప్పరు కదా.
అలా చెప్ <chuckles>
సో <laughs> రెమెడీస్ చెప్పేవి మీ దాకా రీచ్ కాలేని వాళ్ళు, డబ్బులు ఇచ్చుకొని చేయించుకోలేని వాళ్ళు ఇది ఈ పద్ధతిని ఒకసారి అనుసరించండి.
అలా అయితే మనం five two zero seven four one చెప్పేదాన్ని కాదు పద్మిని.
అవును అవును
అది పెయిడ్ కన్సల్టేషన్ అమ్మా! నేను చెప్పను. ఆహ్, తర్వాత వాళ్ళకి చెప్తానులే అని దాటేసేదాన్ని.
ఆఫ్ the record అయినా నాకు చెప్పచ్చు, వద్దుమా ఆ క్వశ్చన్ అడగకు అని.
ఆ! అదే అంటున్నా. ఆ!
ఏ క్వశ్చన్ అడిగినా ఓపెన్ గా రెమెడీస్ అన్ని చెప్తూ ఉన్నది. డబ్బులు తీసుకోవాలంటే అలా తీసుకోవచ్చు.
ఆ!
<chuckles> ఒక్కటి పద్మిని, ప్రతిసారి మనం చెప్పాల్సింది కాదు. ఒకటైతే మాత్రం ఖచ్చితంగా నేను చెప్పగలుగుతాను.
అవసరం లేదు. యా ట్రూ,
నా ప్రొఫెషన్ని నేను ఒక సెల్ఫ్ ఎంప్లాయిడ్ కింద లేకపోతే ఒక వృత్తిగా తీసుకుంటున్నాను కానీ వ్యాపారంగా తీసుకోవడం లేదు. వృత్తికి వ్యాపారానికి చాలా తేడా ఉంది, గమనించగలరు.
రైట్. అసలు మీరు అన్నట్టు కరెక్ట్ అక్క. What you said is hundred percent correct. అనవసరంగా అస్తమానం తీసుకొచ్చి
హ్మ్. మనసుని బాధ చేసుకోకూడదు మనం.
అబ్బే మనసు దాకా ఎందుకు వస్తారు, అంత సీన్ లేదు.
<chuckles> <laughs>
కానీ తెలియపరచాలి అన్న ఉద్దేశమే. But then okay fine.
హ్మ్.
ఇప్పుడు మాత్రం ఇలా మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇంకొక నేను ఏదైనా ఏదైనా డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను, ఇంకొకటి ఏదైనా అర్థమయ్యే ఉంటుంది.
ఇలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఇంకొక డేటా. ఆ! చెప్పు. ఆ!
ఇంకొక ఇంకొకసారి ఓకే ఏం
ఆ! ఇంకోటి చెప్పు.